జనాలకి బయట సొసైటీలో ఒక అభిప్రాయం, ఒక ఒపీనియన్ ఏంటంటే దేవినేని ఫ్యామిలీ అంటే అమ్మో వీళ్ళకున్న బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఒక గూండాయిజం బ్యాక్గ్రౌండ్ ఏవో అంటుంటారు. ఇవన్నీ మీకు కూడా వింటుంటారు కదా రెగ్యులర్గా.
నెహ్రూ గారి మీద కానివ్వండి, లేకపోతే మా మీద కానివ్వండి, ఒక అగ్రెసివ్ అనే ముద్ర ఉండేది. అందరు బయట జనాలు చూసి అమ్మో అనుకుంటారు. కానీ ఒక్కసారి ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడితే, నేను బయట మేము విన్న నెహ్రూ గారు ఏంటి, లేకపోతే మేము కలిసిన మేము చూసిన నెహ్రూ గారు ఏంటి అని చెప్పనే క్లారిటీకి వచ్చేస్తారు. అంటే బయట మేము వినేది అన్నీ గారు అబద్ధాలు, వ్యక్తిగా టోటల్గా డిఫరెంట్ నెహ్రూ గారు అనేది ఆయన కలిసిన ప్రతి ఒక్కరు. అంటే మీరు ఆశ్చర్యపోతారండి, నెహ్రూ గారిని కలిసిన వాళ్ళు అంటే ఇప్పుడు కాదు, డెబ్బై రెండు డెబ్బై ఎనిమిది అంటే ఆయన స్టూడెంట్స్ రాజకీయాల నుంచి ఆయనతో పరిచయమైన వాళ్ళు గారా ఈ రోజుకి ఆయన చనిపోయినా మమ్మల్ని వదల్లా.
ఓకే, ఎప్పటి నుంచో.
కారణం నా గొప్పతనం ఇంకో గొప్పతనం కాదు, ఆయన గొప్పతనం. ప్రతి ఒక్కరిని తన అనుకున్న ప్రతి ఒక్కరిని కమిట్మెంట్గా ఏదో ఒక రకంగా రాజకీయంగా కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్గా కానివ్వండి, అందరినీ సెట్ చేశారు.